నేటి యువతే రేపటి ప్రభుత్వ ఎంతో మంది ఎప్పుడైతే కీర్తిస్తూ ఉంటారో, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో అయితే విశాఖపట్నం సమతా కాలనీ ఆపోజిట్ ఉన్న స్టడీ సెంటర్లో అయితే ఇప్పుడు విద్యార్థులందరూ కూడా ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్ళు మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఆ మెయిన్స్ ఎగ్జామ్ రాయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పుడు కూడా రోస్టరీ అనేది ఏది ఏర్పాటు చేయకుండా వాళ్ళు రేపు గ్రూప్ 2 ఎగ్జామ్స్ని పెట్టడాన్ని అయితే వాళ్ళు తీవ్రంగా ఖండిస్తారు. దానికోసం అయితే ఈ యొక్క ప్రాంతంలో అయితే ఈరోజు 200 మందికి పైగా విద్యార్థులు ఎంత ధర్నా చేయడానికి అయితే ఈ యొక్క ప్రాంతంలో అయితే నిలబడి ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు పూర్తి సమాచారం ఏంటనేది
నేను మాట్లాడతాను
చెప్పండి, అసలు ఏమైంది, ఎందుకు రోస్టరీ క్లియర్ చేయకుండా
సార్. యాక్చువల్లీ 2023 డిసెంబర్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే రోస్టర్ ఇవ్వకుండా తర్వాత 2 వారాల తర్వాత రోస్టర్ ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్రంలో రిజర్వేషన్లో పలు కేటగిరీలకు సంబంధించి రాష్ట్ర తప్పులు ఉన్నవి. అవి కోర్టుల కేసులు మగ్గుతున్నవి. అయితే గత ప్రభుత్వం ఇచ్చినప్పటికీ ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కూడా సవరించకుండా ఎలాంటి క్లియరెన్స్ లేకుండా రేపు ఫిబ్రవరి 23 గ్రూప్ 2 మెయిన్స్ నిర్వహించబోతుంది. అయితే ఏంటంటే నిన్న వాదోపవాదంలో గౌరవ హైకోర్టులో కూడా వాదోపవాదం చూసాము. రాష్ట్రంలో తప్పులున్న మాట వాస్తవం అని చెప్పని ఇరువురు ఒప్పుకున్నారు. బట్ ఏంటంటే మేము అడుగుతున్న డిమాండ్ చేస్తుంది ఏంటంటే రాష్ట్రాన్ని క్లియర్ చేసి మాకు ఎగ్జామ్ పెట్టాల్సిన కోర్సు. మేము ఎలాంటి పోస్ట్ పోన్ అడగట్లేదు. బట్ ఏంటంటే రేపటి రోజున రాష్ట్రం క్లియర్ చేయకుండా ఎగ్జామ్ పెడితే రేపటి రోజు ఇంకా చాలా మంది ఇంకా మరింత మంది కోర్టులో కేసులు వేసి దీన్ని ఎంతో కాలము ఇచ్చేయాలని చూస్తున్నారు. ఇలాంటి అపోహలు చాలా ఉన్నాయి. దయచేసి రేపటి రోజున భవిష్యత్తులో అసలు నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోతుంది అంటున్నారు. మేము చాలా భయాందోళనలో అవుతున్నాం. మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నాము. మా సమస్య ఏంటంటే రోస్టర్ క్లియర్ చేసి మాకు ఎగ్జామ్ పెట్టవలసిందిగా మేము కోరుతున్నాం అనమాట. మేము ఎలాంటి పోస్ట్ పోన్ అడగట్లేదు. రోస్టర్ క్లియర్ చేసి తర్వాత కొద్దిగా వెంటనే సమయంలో మాకు గ్రూప్ 2 మెయిన్స్ పెట్టి మాకు క్లియర్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం అనమాట. దీనికి ఏంటంటే మేము గౌరవం మా చిరంజీవి సార్ తరపునే మేము అడుగుతున్నాం అనమాట. సార్ కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాము ఎమ్మెల్సీ గారికి. ఆయన తరపున మేము ప్రభుత్వానికి మేము మా విజ్ఞప్తిని విన్నపం చేసుకుంటున్నాం. దయచేసి గత ప్రభుత్వాలు అలాగే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చేసిన తప్పులకి మమ్మల్ని బలి చేయొద్దు. చాలామంది ఉన్న రూమర్లు ఏంటంటే ఇప్పుడు ఎగ్జామ్ జరిగినా కూడా భవిష్యత్తులో కేసులు వేసుకొని మరింత కేసులు వేసుకొని ఇది నోటిఫికేషన్ రద్దు అయిపోతుందని చెప్పని భయాందోళనకు గురి చేస్తున్నారు. అలాగే చాలా సుప్రీంకోర్టు కేసుల్లో కూడా రాష్ట్రాన్ని తప్పుంటే ఎప్పటికైనా కానీ నోటిఫికేషన్ రద్దు అయిపోతుందని చెప్పని పలు కేసుల్లో కూడా సుప్రీంకోర్టు తెలియజేయడం జరిగింది. దయచేసి మా భవిష్యత్తుతో ఆడుకోవద్దు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి డబ్బుల పరంగా వాటి పరంగా అప్పులు చేసి చాలా కష్టపడి మేము ఇక్కడ ఉండి మేము ప్రిపేర్ అవుతున్నాం. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. దయచేసి రాష్ట్రం క్లియర్ చేసి మేము గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అనేది జరపవలసిందిగా మేము కోరుతున్నాం. అదే మా విజ్ఞప్తి.
We want! We want! We want! We want! Roster clear చేయాలి, రోస్టర్ క్లియర్ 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 చేయాలి.
ప్రభుత్వం వెంటనే స్పందించాలి రోస్టర్ పైన.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే రోస్టర్ విధానాన్ని.
We want justice. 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 Roster విధానాన్ని వెంటనే
సవరించాలి.
రోస్టర్ విధానాన్ని వెంటనే రోస్టర్ విధానాన్ని వెంటనే.
సవరించాలి.
మేము చాలా చాలా ఇబ్బందిగా లోనవుతున్నాము. దయచేసి ప్రభుత్వం మేము అడిగేది ఒకటే, రోస్టర్ క్లియర్ చేసి మాకు ఎగ్జామ్ పెట్టాలని కోరుతున్నాము. ఆల్రెడీ రోస్టర్లో ప్రాబ్లమ్స్ ఉన్నవని చెప్పని గౌరవ హైకోర్టులో నిన్న వాదోపవాదాలు విన్నాము. ఏజీ గారు కూడా తప్పులు ఉంటే సవరిస్తామన్నారు. బట్ ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత రోస్టర్ తర్వాత క్లియర్ చేయాలంటే చాలామంది కేసులు, ప్రతి కేసులు ప్రతి ఒక్కరు పెట్టుకొని ఎవరికి కాకుండా అందరికీ నోటిఫికేషన్ పూర్తిగా భవిష్యత్తులో రద్దు అయిపోయిందని చెప్పిన మాటలు మేము వినలేకపోతున్నాం. దయచేసి మా సమస్యను మీరు గుర్తించి రోస్టర్ క్లియర్ చేసి వెంటనే మాకు వెంటనే మేము పోస్ట్ పోన్ ఎవరిని అడగట్లేదు. మేము ఎంత కష్టపడి మేము ఉద్యోగం రాకుండా రేపు ఇళ్ళకెళ్ళి మేము ఏం మొక్కలు పెట్టుకొని ఎంతో అప్పులు చేసి ఇంటికాడ పేరెంట్స్ కూలి పనులు చేసుకొని వ్యవసాయ పనులు చేసుకొని మాకు రూపాయి రూపాయి పంపిస్తుంటే అవన్నీ వృధా అయిపోతుంటే మాకు బాధ వస్తుంది. దయచేసి ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో గత ప్రభుత్వ నోటిఫికేషన్లో తప్పులు ఉన్నవి, డిపార్ట్మెంట్ చేసిన తప్పులకి దయచేసి మా స్టూడెంట్స్ని, మా యాస్పిరెంట్స్ని దయచేసి మమ్మల్ని కష్టపెట్టద్దు. దయచేసి రోస్టర్ అనేది క్లియర్ చేసి మాకు ఎగ్జామ్ పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాము. ఇదే మా యొక్క విజ్ఞప్తి అన్నమాట. Thank you, ధన్యవాదాలు.